ప్రొద్దుటూరు నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మే 13వ తారీఖున, అంటే రేపు నెల 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఈ నియోజకవర్గ ఓటర్ మహాశయులను మీరందరూ తీర్పునివ్వబోతా ఉన్నారు. ఆ తీర్పు ఈ నియోజకవర్గానికి మేలు చేసే విధంగా ఉండాలని చెప్పి నా అభ్యర్థన. ఈ నియోజకవర్గం అభివృద్ధి పదం లేకపోయే విధంగా ఈ నియోజకవర్గంలోని ప్రజలు సంతోషంగా ఉండడానికి, అభివృద్ధి చెందుతూ ఉండడానికి, పేదరిక నిర్మూలనకు ఉపయోగపడే విధంగా ఉండడానికే మీ ఓటు ఉపయోగపడాలనేదే నా ఉద్దేశం. ధర్మం వైపే నిలబడండి, న్యాయంగా ఆలోచించండి, మీ భవిష్యత్తుకు మంచి బాట వేసే రాజకీయ పార్టీని ఎన్నుకోండి. మీకు అండగా నిలబడి అందుబాటులో ఉండి ఏ సమస్యకైనా నేనున్నాను అంటూ మీకు అందుబాటులో ఉండే నాయకుడినే మీరు ఎన్నుకోండి. మీకు అందుబాటులో లేకుండా అవసరానికి మాత్రమే వచ్చి ఎన్నికల సందర్భంలో మాత్రమే మీకు కనిపించి ఎన్నికల్లో ఓడిన తర్వాతనో గెలిచిన తర్వాతనో కనిపించకుండా తెరమరుగయ్యే నాయకులను పొరపాటును కూడా ఎన్నుకోవద్దని చెప్పి అభ్యర్థిస్తూ ఉన్నా. అబద్ధాలు చెప్పే రాజకీయ పార్టీలను మీ ఆలోచనలు కూడా రానివద్దు. ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఒక వాగ్దానం చేస్తే ఆ వాగ్దానానికి కట్టుబడి ఉండాలి. ప్రజలకు ఒక మాట ఇస్తే ఆ మాట నెరవేర్చుకునే విధంగా ఉండే రాజకీయ పార్టీకే మీరు ఓటేయండి. ప్రజా సంక్షేమం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏ రాజకీయ పార్టీ పనిచేస్తుందో, ఏ నాయకుడు మీకు అనుకూలంగా పనిచేస్తాడో ఆ నాయకుడిని మీరు ఎన్నుకోవాల్సిన బాధ్యత ఉంది. గతానికి ఇప్పటికీ చాలా మార్పు జరిగింది. ఓటర్లైనా మీలో కూడా ఎంతో చైతన్యవంతులైనారు మీరు. ఇప్పుడు అందరూ చదువుకోగలిగినారు, అందరూ పేపర్ చదవగలుగుతూ ఉన్నారు, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ చూస్తూ ఉన్నారు. ప్రపంచంలో జరిగే అన్ని విషయాలను మీరు అర్థం చేసుకోగలిగినటువంటి తెలివైన వాళ్ళు. ఏది మంచో ఏది చెడో, ఎవరికి ఓటేస్తే ఈ ప్రొద్దుటూరుకు మేలు జరుగుతుంది అన్నది మీకు బాగా తెలుసు. అందుకే మిమ్మల్ని అందరినీ నా ముకుళిత హస్తాలతో మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తూ ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈ నియోజకవర్గానికి మేలు చేసి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని స్థాపించిన తర్వాత ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని పేదరిక నిర్మూలనకు ఉపయోగపడి ఉంటే దాదాపుగా 85% పేద మధ్యతరగతి వర్గాలకు ఆర్థికంగా భరోసాని ఇచ్చి ఉంటే, మేము బడుగు బలహీన వర్గాలకు సంబంధించి, అంటే పేదరికంలో ఉండే పిల్లలకు సంబంధించి ఉన్నతమైనటువంటి నాణ్యత కలిగిన విద్యను, పోషక విలువలతో కూడిన ఆహారాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని పిల్లలకు అందించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని నేను అభ్యర్థిస్తూ ఉన్నా. గ్రామీణ ప్రాంతాలలో కానీ, ప్రొద్దుటూరు మున్సిపల్ వార్డులలో కానీ మౌలికమైన వసతులను అందించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. పేదరిక నిర్మూలనకు సంక్షేమ పథకాలతో ఆర్థిక భరోసాను ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. ఎప్పటికీ మీకు అందుబాటులో ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే రాచమల్లు, రాచమల్లు తమ్ముళ్ళు, చెల్లెళ్ళు. ఇది సత్యమైతే ఒకవైపు మాతో పోటీ చేసే వరదరాజరెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారా లేరా? 2019 నుంచి ఎక్కడికి పోయినారు? 2014 నుంచి ఆయన చేసిన అభివృద్ధి ఏంది? ఇవన్నీ కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు యొక్క వ్యక్తిత్వాన్ని, ఇచ్చిన మాట తప్పే ఆయన నైజాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే ఆయన నైజాన్ని, సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేదరిక నిర్మూలనకు అందించినటువంటి జగన్ ఒకవైపు, పేదవాళ్ళను ఓటర్లుగానే చూసి ఓటర్లుగానే మరణించేంత వరకు పరిపాలన చేసే చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన ఒకవైపు, రాచమల్లు ప్రజల కోసం మానవతా విలువలతో జీవించిన విధానాన్ని, వరదరాజరెడ్డి జాలి, కరుణ, దయ లేకుండా జీవించిన రాజకీయ వ్యూహాలతో, కుట్రలతో బ్రతికిన ఆయన వైనాన్ని స్పష్టంగా గమనించమని కోరుతా ఉన్నా. నేను చెప్పిన ప్రతి మాట సత్యమైతే, నేను చెప్పిన మాట నిజమే నేను మాట్లాడి ఉంటే మీరు ధర్మం వైపు నిలబడాలని చెప్పి, న్యాయం వైపు నిలబడాలని చెప్పి, మీకోసం శ్రమించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను, మీకోసమే జీవితాన్ని దారబోసేటువంటి రాచమల్లు యొక్క గౌరవాన్ని ఈ ఎన్నికల్లో కాపాడాలని చెప్పి ముకులిత హస్తాలతో మీకు ప్రార్థిస్తూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి. మా వైపు న్యాయం ఉంటే మమ్మల్ని గెలిపించండి, మా వైపు న్యాయం లేకుంటే తిరస్కరించండి.